స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ప్రత్యేకంగా మే నెలలో వారి యొక్క ఏలిన నాటి శని ప్రభావం వలన ఆరోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెట్టొచ్చు. రెగ్యులర్గా మీరు తీసుకునేటువంటి ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం ఏజ్డ్ వాళ్ళైతే వీలైనంత వరకు మీరు ఏవైనా మెడికల్ టెస్టులు ఉంటే కంటిన్యూగా చేయించుకోవడం మంచిది. అనవసరంగా నెగ్లెక్ట్ చేసి ఆరోగ్యం మాత్రం ఇబ్బంది పడకండి. మీరు ఏవైనా సరే ప్లాన్ చేసి ఏవైనా పనులు చేస్తే పక్కా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంటేషన్ అవుతాయి. అనవసరమైనటువంటి ఆందోళన, ఆతృత ఇలాంటివి ఎక్కువ అవుతాయి. పడుకొని నిద్ర పట్టక నిద్రలోంచి ఉలిక్కిపడడం లాంటివి అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో వాహన ప్రయాణాలు దూర ప్రాంతాలకు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. మీరు ఏవైనా జారేటువంటి పరిస్థితులలో పెద్ద ఏజ్ వారు కానీ చిన్నవాళ్ళు కానీ వెళ్ళి జారిపడి ఏవైనా సరే ఫ్రాక్చర్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్త వహించండి. అలాగే ఈ నెలలో ప్రత్యేకంగా ఈ రాశి వారికి సంబంధించి ఏవైనా సరే వస్త్రదానం చేయడం మంచిది. అలాగే వీలైనంత వరకు కూడా వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముఖ్యంగా ఈ యొక్క మత్స్య అవతారానికి సంబంధించి ఏవైనా విగ్రహం ఉన్న చోట వెళ్ళి వీరు కానీ సందర్శించడం మంచిది. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా, అది కూడా కొల్హాపురి మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన కానీ దర్శనం కానీ ప్రత్యేక శక్తినిస్తుంది. వీరు అష్టమూలికా తైలంతోని లేదా ఏవైనా సరే మీ దగ్గరలో ఉన్నటువంటి ఏడెనిమిది రకాలైనటువంటి నూనెలతోని మీరు దీపారాధన చేయడం ప్రత్యేకమైనటువంటి శక్తినిస్తుంది. వీరు ఈ మాసంలో ప్రత్యేకమైనటువంటి స్థితులని, ప్రత్యేకమైనటువంటి విషయాల్ని చూసుకోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తి జాతకం విశ్లేషణతో కావాలి అని అంటే అప్పుడు మీ జాతకంలో ఒకవేళ మీకు ఏలిన నాటి శని ఉన్నప్పటికీ ఆ శనిగ్రహ యొక్క ప్రభావం ఎలా ఉంది, ఏ ప్రదేశంలో ఉంది, మీకు శశమంగళ యోగం ఏదైనా ఉందా, శశమహారాజ యోగం ఉందా, గజకేసరి యోగం ఉందా, శని కనుక నీచంలో లేకుండా ఉచ్చంలో ఉంటే ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ దాని నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో అజాగ్రత్త చేయకండి, ఆరోగ్యానికి సంబంధించి మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గృహిణులకి, విద్యార్థులకి సంబంధించి మే పదిహేనవ తారీఖు నుండి నెలాఖరు వరకు కూడా వీలైనంత వరకు కూడా అన్నపూర్ణాదేవి అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం గృహిణులకు మంచిది. వీలైనంత వరకు అన్నపూర్ణాదేవి స్తోత్రము నిత్యం ఒకసారి వినడము, చదవడము ప్రత్యేక శక్తినిస్తుంది. విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు, విద్యార్థి దశలో ఉన్నటువంటి వారంటే ఒక స్కూల్ స్కూలింగ్ కానీ కాలేజ్ అని కాకుండా ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రయత్నించే వాళ్ళు కూడా మేధా దక్షిణామూర్తి స్తోత్రం వినడం చాలా చాలా ప్రత్యేక శక్తినిస్తుంది. అమ్మవారి యొక్క సరస్వతీదేవి ఆలయానికి వెళ్ళి సందర్శించడం ప్రత్యేకమైనటువంటి కాస్మిక్ ఎనర్జీని పెంచేదానికి సహాయం చేస్తుంది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీరు ఈ నెలలో ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వచ్చేటువంటి ఆరు నెలల్లో కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మీ యందు మీ పై అధికారులు చూపించే అవకాశం ఉంటుంది. కేవలం ఇది ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అనే కాకుండా ఎవరైనా సరే అన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు చేసేవారు కూడా మీ యొక్క యజమాని నుండి, మీ పై హయార్కి నుండి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ఎవరైతే ఉన్నారో వారు ప్రత్యేక శ్రద్ధను మీ యందు ఉంచడం జరుగుతుంది. వారు ఎంత శ్రద్ధగా మీకు మిమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉంటారో అంత బాగా వర్క్ చేయడం వీరికి మంచి ప్రత్యేకమైనటువంటి శక్తినిస్తుంది. వీరికి ప్రత్యేకంగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క గురుచరిత్ర పారాయణ చాలా శక్తినిస్తుంది. అలాగే వ్యాపారానికి సంబంధించి గురువారము శుక్రవారము తెల్ల ఆవాలు, ఆవు నెయ్యి, సాంబ్రాణి పొడి కలిపి శుక్రవారం నాడు అలాగే గురువారం నాడు ప్రతిరో ప్రతి శుక్ర గురువారాల్లో సాయంత్రం సమయంలో ఒక కప్పు వెలిగించి దాంట్లో ఆ యొక్క పదార్థం ఇప్పుడు చెప్పిన మిశ్రమాన్ని వేసి ధూపంగా వేయడం వల్ల ప్రత్యేకమైనటువంటి మంచి వ్యాపార అభివృద్ధి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. నిత్యం మీ యొక్క వ్యాపార స్థలాన్ని మూసి వెళ్ళేటప్పుడు కూడా ఒక చిన్న పేపర్ ముక్కను తీసుకొని ఆఖరణ కాల్చి మూడు సార్లు కుడివైపున ఒక్కసారి ఎడమవైపు తిప్పి ఆ షటర్ దగ్గర పడేసి వెళ్ళడం అనేటువంటిది, లేదా ఆఫీస్ క్లోజ్ అయిన దగ్గర పడేసి వెళ్ళడం అనేది మంచిది. మీరు కాకుండా క్లోజింగ్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వారికి చెప్పడం కూడా చాలా మంచి జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వ్యాపారానికి సంబంధించి మెడికల్ కానీ వైన్ షాప్స్ కానీ ఏవైనా రసాయక చర్యలు, రసాయనమైనటువంటి పదార్థాలు అమ్మేటువంటి వారికి మాత్రమే దక్షిణం వైపు ఉన్నటువంటిది బాగా అచ్చొస్తుంది. లేదు అలా కాకుండా ఇంకే దిక్కున పెట్టుకున్నా అంత అచ్చిరాదు. అలాగే వీలైనంత వరకు మీ కౌంటర్ ఉత్తరం వైపుగా ప్లేస్ చేసుకొని ఆ కౌంటర్ మీద కాస్త చిల్లర డబ్బులు, ఒక గ్లాస్లో ఎప్పుడు కూడా ఒక నిమ్మకాయ వేయడం మంచిది. మిరపకాయ అలాగే పచ్చిమిరపకాయ, నిమ్మకాయ లాంటి వాటిని కుచ్చుకొని దిష్టిగా ప్రతి శుక్రవారం పెట్టి మార్చడం, ప్రతి అమావాస్యకి కూడా ఆ గుమ్మడికాయ మార్చడం ప్రత్యేకమైనటువంటి శక్తిని వ్యాపార స్థలానికి ఇస్తుంది. అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉంటారో వీరు యాలకులు లేదా పసుపు కొమ్ములతోని మాలలా అల్లి మీ ఇంట్లో ఉన్నటువంటి రాజరాజేశ్వరి దేవికి మెడలో వేసుకోవడం వల్ల, శ్యామలాదేవి యొక్క ఫోటో పెట్టుకొని ఆమె ఫోటోకి వేసుకోవడం వల్ల ప్రత్యేకమైనటువంటి రాజప్రాప్తి కలుగుతుంది. ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా ఈ సినీ రాజకీయ రంగాల వారికి మంచి చేస్తుంది. అలాగే కోర్టు గొడవలు, చికాకులు, డైవర్స్ కేసులలో ఉన్నటువంటి వారు చండీ హోమం లాంటివి చేయించుకోవడం కూడా ప్రత్యేకమైనటువంటి శక్తినిస్తుంది. అలాగే ఎవరైతే ఫారిన్కి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారో వారు దయచేసి, గతంలో కూడా చెప్పాను, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు అన్ని రకాలైనటువంటి పేపర్ వర్క్స్ చేసుకోండి, చేసుకున్న తర్వాతకే వెళ్తేనే మంచి జరుగుతుంది అని నేను చాలాసార్లు చెప్పాను. అది ఇప్పుడు అమెరికా గవర్నమెంట్ లోన్ శాంక్షన్ అయిపోయి యూనివర్సిటీస్ వాళ్ళు పిలిచినా సరే చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, ఇంటర్వ్యూస్లో రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పేపర్ వర్క్స్లో చాలా మందికి ప్రాపర్గా లేదు అని రిజెక్ట్ చేశారట. కాబట్టి మనం చేసేటువంటి చిన్న మిస్టేక్ చాలా పెద్ద విషయాన్ని కూడా ఆపుతుంది. వీలైనంత వరకు కూడా సంకటహర చవితి నాడు గణపతి హోమం చేసుకోవడం వీరికి ప్రత్యేకమైనటువంటి శక్తినిస్తుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీల్లో కావాలనుకున్నా మీ యొక్క పేరు, date of birth, time, place ఉంటేనే జాతకం ఎవరైనా చెప్తారు. అవి లేకుండా ఎవరైనా జాతకం చెబుతానని చెప్పినా నమ్మకండి. ఇలా జాతకం కావాలి అనుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేసి పూర్తి జాతకం వారికి అందించి వారితో డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. అలాగే కరుంగలి మాల గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు. కింద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా పంపిస్తే వారికి అభిషేకంలో మీ గోత్రనామాలతో పూజ చేసి పంపించడం కూడా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.